చోరులకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగలు అరెస్ట్. నంద్యాల జిల్లాలోని పలు ప్రాంతాలలో, విజయనగరం, ప్రకాశం జిల్లాలోని వివిధ పోలీస్ స్టేషన్ పరిధులలో ఇంటి చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు అంతర్రాష్ట్ర దొంగల వేముల శివకుమార్, పవన్ కుమార్లను నందికొట్కూరులో అరెస్టు చేసిన పోలీసులు. నిందితుల నుంచి సుమారు ముప్పై తొమ్మిది లక్షల విలువ చేసే మూడు వందల తొంభై నాలుగు గ్రాముల బంగారం, మూడు వందల ఇరవై ఆరు గ్రాముల వెండి ఆభరణాలు, ఒక ల్యాప్టాప్ను సీజ్ చేసినట్టు తెలిపిన ఏఎస్పీ యుగంధర్ బాబు. తెలుగు రాష్ట్రాలలో వేముల శివకుమార్పై ఇరవై ఒక్క దొంగతనాలు, పవన్ కుమార్పై ముప్పై ఆరు చోరీ కేసులు ఉన్నాయని తెలిపిన పోలీసులు, ఈ కేసుకు ఎంతో చాకచక్యంగా పక్కా నిఘాతో పట్టుకొని కేసును ఛేదించిన పోలీసులను అభినందించిన ఏఎస్పీ యుగంధర్ బాబు.
నంద్యాల జిల్లాలో గత కొద్ది నెలలుగా జరిగిన నేరాల్లో భాగంగా నిన్న C C S police, Nandyal C C S police వారు, నందికొట్కూరు నందికొట్కూరు టౌన్ ఇన్స్పెక్టరు, తర్వాత నందికొట్కూరు సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఇద్దరు ముద్దాయిలను వేముల శివశంకరు, తర్వాత కొండ పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తులను నందికొట్కూరు టౌన్లోని సుంకులమ్మ గుడి దగ్గర నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళది ఇంట్రాగేషన్ దాంట్లో ఏం బయటపడినాయంటే సుమారుగా నంద్యాల నంద్యాల జిల్లాలో ఆరు కేసులు, నందికొట్కూరులో రెండు కేసులు, నంద్యాల తాలూకాలో రెండు కేసులు, వెలుగోడులో ఒక కేసు, నంద్యాల త్రీ టౌన్లో జరిగిన థెఫ్ట్ కేసులో ఒకటి, సో టోటల్ సిక్స్ కేసెస్. మరి ఇవే కాకుండా విజయనగరము తర్వాత ప్రకాశం జిల్లాలో కూడా ఒక టూ కేసెస్, మొత్తం టోటల్ ఎయిట్ కేసెస్లో వీళ్ళని ముద్దాయిలుగా భావించి అరెస్ట్ చేయడం జరిగింది. మన జిల్లాలో టోటల్ బంగారు వచ్చి three hundred and eighty eight grams పోవడం జరిగింది. అదే రకంగా సిల్వర్ వచ్చి కేజీ అరవై గ్రాములు, తర్వాత టోటల్ ఈ వన్ లెనోవో ట్యాప్ ల్యాప్టాప్ ఎక్కడైతే మన నంద్యాలలో జరిగిన దాంట్లో ఒక అడ్వకేట్ వాళ్ళ ఇంట్లో జరిగిన దాంట్లో ల్యాప్టాప్ కూడా దొంగతనం చేయడం జరిగింది. అది కూడా రికవర్ చేయడం జరిగింది. అదే రకంగా సిల్వర్లో సిల్వర్లో two sixty six grams recovery చేయడం జరిగింది. బంగారులో three hundred and eighty five grams recover చేయడం జరిగింది. ల్యాప్టాప్ తర్వాత రిమైనింగ్ వేరే జిల్లాల్లో జరిగిన నేరాల్లో కూడా ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ గాను దాంట్లో కొద్దిగా, తర్వాత సిల్వర్లో కూడా కొద్దిగా రికవర్ చేయడం జరిగింది. టోటల్గా worth rupees thirty nine lakhs ఇక్కడ ఉన్నాయండి. Thirteen lakh thirty nine lakhs property worth ప్రాపర్టీని రికవర్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా అందరూ మా ఎస్పీ గారు అయితేనేమి, డిఐజీ గారు అయితేనేమి అందరూ ఈ సిబ్బందిని వాళ్ళని అప్రిషియేట్ చేయడం జరిగిందండి. దీంట్లో భాగంగా అందరికీ చెప్పడం ఏమంటే పబ్లిక్ కూడా ఆ, ఈ ఏదైతే వాళ్ళ ఇంట్లో ఉండరో లాక్డౌన్స్ అప్పుడు పోలీసు వాళ్ళకు కొద్దిగా సహకరిస్తూ వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఆ ప్రాంతంలో మేము గట్టి నిఘా పెట్టడం జరుగుతుందండి. ఆ, మీరు కూడా ప- ఎవరైతే పబ్లిక్ ఇళ్ళలో పెళ్ళిళ్ళకు పేరెంటాలకు పోయేటప్పుడు కానీ, వేరే రిలేటివ్స్ ఇంటికి పోయేటప్పుడు కానీ, జాతరలో పోయేటప్పుడు కానీ ఇంట్లో వాల్యుబుల్ వస్తువులు వదిలేసి వెళ్తున్నారండి. అది కొద్దిగా అవాయిడ్ చేస్తూ లాకర్లలో పెట్టుకొని పోతే కొద్దిగా అవాయిడ్ చేస్తున్న వాళ్ళు మొత్తం ఈ నేరాలన్నీ. అదే రకంగా దొంగలు ఈ కొత్త వ్యక్తులు కానీ ఊర్లలో తిరిగినప్పుడు మాకు సమాచారం ఇస్తే వాళ్ళ మీద గట్టిగా నిఘా పెట్టడం జరుగుతుంది. దీంట్లో ఈ ముద్దాయిలను అరెస్ట్ చేయ అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది. వీళ్ళు టోటల్ అండి ఇద్దరు వ్యక్తులు. వీళ్ళు ఒకరి మీద ట్వంటీ వన్ కేసెస్ రిపోర్ట్ అయినాయి, ఇంకొక అతని మీద థర్టీ సిక్స్, శివశంకర్ మీద ట్వంటీ వన్ కేసెస్ ఆల్రెడీ ఉన్నాయి, కొండ పవన్ కుమార్ మీద థర్టీ సిక్స్ కేసెస్ ఉన్నాయి. వీళ్ళిద్దరు కూడా ఆ, ఒకరు నల్గొండ, ఒకరు గుంటూరు జిల్లా. ఇద్దరు వీళ్ళు గతంలో ఆ, జైల్లో ఉన్నప్పుడు పరిచయం పరిచయం చేసుకున్నారు. వీళ్ళిద్దరు కలిసి కంబైన్డ్ గా ఈ నేరాలన్నీ చేస్తున్నారు వీళ్ళు.